Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ముద్దపప్పు అయితే చేసి చూపిస్తున్నానండి. ముద్దపప్పుకి పోపు ఎందుకు వేసారా అనుకోకండి. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ముద్దపప్పు చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ కందిపప్పుతో చేస్తూ ఉంటారు, నేనైతే పెసరపప్పుతో చేశానన్నమాట. ముద్దపప్పు చాలా సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ వేసేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ప్లీజ్ ఒక లైక్ అయితే వేసేసేయండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని ఒక టీ గ్లాస్ అయితే నేను పెసరపప్పు అయితే వేసానండి. దీన్ని లైట్గా దోరగా వేయించుకోవాలన్నమాట. సిమ్లో వేయించుకోవాలి. పప్పు లోపల వరకు మంచిగా వేగాలన్నమాట. అప్పుడే మనకి ముద్దపప్పుకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకుందాము. మనకి పెసరపప్పు వేగితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, మంచిగా వేగిపోయింది. ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసుకుందాము. ఒకసారి కడిగేసి మనం పెసరపప్పు ఉడకపెట్టుకోవడానికి సరిపడా వాటర్ అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు ఎల్లిపాయల రెబ్బలు, ఒక చిన్న సైజ్ ఆనియన్ అన్నమాట. ఇంకేమి వేయని అవసరం లేదండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్, మూడే మూడు ఇంగ్రీడియంట్స్ తోటి ముద్దపప్పు అయితే చాలా రుచిగా తయారవుతుంది. తర్వాత కొంచెం అంటే కొంచెం పసుపు, ఒక్క two drops or three drops oil అన్నమాట. అంటే పొంగకుండా మనకి పప్పు. మూత పెట్టేద్దాము. మూత పెట్టి బాగా పెసరపప్పు ఉడికేంత వరకు మంచిగా ఉడికిచ్చేసుకుందాము. చూడండి, ఇంకొంచెం ఉడకాలన్నమాట పెసరపప్పు అనేది. కుక్కర్లో కూడా వేసుకోవచ్చండి. కుక్కర్లో వేసుకుంటే ఆ పప్పుకి అంత టేస్ట్ రాదనమాట. ఇలాగా మనం గిన్నెలో ఉడకపెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, పెసరపప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. కొంచెం వాటర్ అయితే ఉన్నాయన్నమాట. ఉన్నా పర్లేదు, కొంచెం లిక్విడ్ లిక్విడ్గా చాలా బాగుంటుంది ముద్దపప్పు అయితే. వాటర్ అని వంపేసుకుందాము. చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీ. మన ఇంట్లో ఆవకాయ ఉంటుంది కదా ఎప్పుడు, ఇలాగా క్విక్గా ఒక పది నిమిషాల్లో ఇలాగా ముద్దపప్పు చేసేసుకొని ఆవకాయ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చాలా మంది కందిపప్పుతో ట్రై చేస్తుంటారు ముద్దపప్పు అనేది. ఒకసారి ఇలాగా పెసరపప్పుతో చేయండి. ఎక్కడ మనం సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేశాను అనమాట అన్నమాట పప్పుకి సరిపడా. బాగా మెత్తగా ఎనిపేసుకుందాము. కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా ఎందుకు వేస్ట్ చేయడం, దాంట్లో అయితే వేసేసాను అనమాట. ఇప్పుడైతే దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం మనము. ఇది ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకొని పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి పోపుకి, మరి ఎక్కువ వేసుకున్న అవసరం లేదనమాట.
ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి లైట్గా చిటపట అన్నాక ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఇంకేమి వేయనవసరం లేదు, వెల్లిపాయలు, ఆనియన్స్ ఇవేమి వేయనవసరం లేదనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇందులోకి పప్పు కూడా యాడ్ చేసేసుకుందాము ఇప్పుడే. ఇది చల్లారాక కొంచెం గట్టి పడుతుందండి. వేడి వేడి మీద కొంచెం లూజ్గానే ఉంటుంది పప్పు అనేది. చల్లారితే పెసరపప్పు అనేది గట్టి పడుతుంది అనమాట. ఇంతేనండి, యమ్మీ యమ్మీ ముద్దపప్పు అయితే నా స్టైల్లో చేశాను. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంతేనండి, యమ్మీ యమ్మీ ముద్దపప్పు అయితే నా స్టైల్లో రెడీ అయిపోయింది. దీన్ని రైస్తో అయితే ట్రై చేస్తున్నాను. ఇలా వేడి వేడి అన్నంలో ఇలాగా ఈ ముద్దపప్పు వేసుకొని, ఎక్కువ వేసుకోవాలండి, కొంచెం కాదు, ఎక్కువ వేసుకొని తినాలన్నమాట ముద్దపప్పు అనేది. ఇందులోకి కొత్త ఆవకాయ నేను చేశాను, కొత్త ఆవకాయ చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా ఉండింది ఆవకాయ పచ్చడి అయితే. ఇది వేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అసలు తింటుంటే ఇంకా తినాలనిపించేసింది అనమాట. ఇలాగా చేసి పెట్టండి, పిల్లలు కూడా వద్దు అనకుండా మొత్తం తినేస్తారనమాట రైస్ అంతా. టేస్ట్ కూడా చేసి చూపిస్తున్నాను. చాలా చూడండి, ఇలాగ లిక్విడ్ లిక్విడ్గా కలుపుకొని తింటే ముద్దపప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి, నచ్చితే ఒక లైక్ వేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.